ipl రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన మెయిన్గా జట్టుకి వెన్నుముక్కలాగా ఉండే వన్ డౌన్ batsmen గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే ipl లో పది టీముల యొక్క వన్ డౌన్ batsmen గురించి మాట్లాడుకోబోతున్నాం. పది టీములు వన్ డౌన్ batsman ranking గురించి చెప్తున్నాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చివరి వరకు చూసిన తర్వాత మీ ఫేవరెట్ వన్ డౌన్ batsmen ఎవరో కామెంట్స్లో చెప్పండి. Number ten Rajasthan Royals. I P L రెండు వేల ఇరవై ఐదులో వన్ డౌన్ బ్యాట్స్మెన్గా రియాన్ పరాగ్ని ప్రమోట్ చేశారు. అతను ఎప్పుడూ ఆ పొజిషన్లో రాలేదు, ఎక్స్పీరియన్స్ లేకుండా వచ్చాడు. వన్ డౌన్ పొజిషన్లో మంచిగా ఆడాడని చెప్పుకోవాలి. ఇప్పుడు కూడా ipl రెండు వేల ఇరవై ఆరులో వన్ డౌన్ బ్యాట్స్మెన్గా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఒకసారి రియాన్ పరాగ్ ipl రెండు వేల ఇరవై ఐదులో నెంబర్ త్రీ పొజిషన్లో స్టాట్స్ చూస్తే పద్నాలుగు మ్యాచ్లు ఆడితే మూడు వందల తొంభై మూడు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ తొంభై ఐదు, యావరేజ్ ముప్పై మూడు, స్ట్రైక్ రేట్ నూట అరవై ఏడు ఉంది. Number nine Delhi Capitals. ఈ టీంకి అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి వన్ డౌన్ పొజిషన్లో ఎవరు రావాలని. వాళ్ళు ఎవరంటే అభిషేక్ పోరెల్, కరుణ్ నాయర్, నితీష్ రాణా. ఒకసారి వీళ్ళ ముగ్గురు గురించి మాట్లాడుకుంటే వన్ డౌన్ బ్యాట్స్మెన్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ నితీష్ రాణా మరియు కరుణ్ నాయర్. నితీష్ రాణా గురించి మాట్లాడుకుంటే ipl రెండు వేల ఇరవై ఐదులో పదకొండు మ్యాచ్లు ఆడితే రెండు వందల పదిహేడు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ ఎనభై ఒకటి, యావరేజ్ ఇరవై రెండు, స్ట్రైక్ రేట్ నూట అరవై రెండు ఉంది. కరుణ్ నాయర్ స్టాట్స్ చూస్తే ipl రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది మ్యాచ్లు ఆడితే నూట తొంభై ఎనిమిది రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ ఎనభై తొమ్మిది, యావరేజ్ ఇరవై ఐదు, స్ట్రైక్ రేట్ నూట డెబ్బై మూడు ఉంది. మ్యాక్సిమం నితీష్ రాణాని ఛాన్స్ ఇస్తారని అనుకుంటున్నాను. Number eight Kolkata Knight Riders. Ajinkya Rahane కేకేఆర్కి వచ్చిన తర్వాత నుంచి వన్ డౌన్ బ్యాట్స్మెన్గా వస్తూ ఉన్నాడు. మంచి పవర్ఫుల్ నాక్ ఆడే సత్తా ఉన్న ప్లేయర్. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో రహానే స్టాట్స్ చూస్తే పదమూడు మ్యాచ్లు ఆడితే మూడు వందల తొంభై రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ అరవై ఒకటి ఉంది. యావరేజ్ ముప్పై ఐదు, స్ట్రైక్ రేట్ నూట నలభై ఎనిమిది ఉంది. Number seven Royal Challengers Bengaluru. ఈ టీంకి అయితే టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే ipl రెండు వేల ఇరవై ఆరు మినీ యాక్షన్లో వెంకటేష్ అయ్యర్ని ఏడు కోట్లు పెట్టి బై చేసిన విషయం అందరికీ తెలుసు. ఇంకొకరు ఎవరంటే దేవదత్ పడికల్. ఒకసారి వీళ్ళిద్దరి స్టాట్స్ చూస్తే ipl రెండు వేల ఇరవై ఐదులో పడికల్ స్టాట్స్ చూస్తే పది మ్యాచ్లు ఆడితే రెండు వందల నలభై ఏడు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ అరవై ఒకటి, యావరేజ్ ఇరవై ఏడు, స్ట్రైక్ రేట్ నూట యాభై ఎనిమిది ఉంది. ipl రెండు వేల ఇరవై ఐదులో వెంకటేష్ అయ్యర్ స్టాట్స్ చూస్తే పదకొండు మ్యాచ్లు ఆడితే నూట నలభై రెండు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ అరవై, యావరేజ్ ఇరవై, స్ట్రైక్ రేట్ నూట ముప్పై తొమ్మిది ఉంది. Number six Sunrisers Hyderabad. I P L రెండు వేల ఇరవై ఐదులో సన్ రైజర్స్ టీం అంతగా పర్ఫార్మెన్స్ చేయలేదని చెప్పుకోవాలి. మొదటిసారి వన్ డౌన్ పొజిషన్లో వచ్చిన ఇషాన్ కిషన్ ఒక్క మ్యాచ్లో వంద తప్ప ఇంకా పెద్ద పవర్ఫుల్ ఇన్నింగ్స్ కనిపించలేదు. కానీ రీసెంట్గా జరిగిన డొమెస్టిక్ మ్యాచెస్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ స్క్వాడ్లో బ్యాకప్ వికెట్ కీపర్గా సెలెక్ట్ అయ్యాడు. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో ఇషాన్ కిషన్ స్టాట్స్ చూస్తే పద్నాలుగు మ్యాచ్లు ఆడితే మూడు వందల యాభై నాలుగు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ నూట ఆరు, యావరేజ్ ముప్పై ఐదు, స్ట్రైక్ రేట్ నూట యాభై మూడు ఉంది.
Number five Chennai Super Kings. I P L రెండు వేల ఇరవై ఐదులో పర్ఫార్మెన్స్లో స్ట్రగుల్ అయిన టీంలో ఒక టీం చెన్నై. ఈ టీంకి వన్ డౌన్ పొజిషన్లో రుతురాజ్ గైక్వాడ్ వస్తాడు. ఎప్పుడూ ఓపెనర్గా వచ్చే రుతురాజ్ ipl రెండు వేల ఇరవై ఐదు నుంచి వన్ డౌన్ పొజిషన్లో వచ్చాడు. కానీ ఇంజురీ కారణం వల్ల కొన్ని మ్యాచ్లు ఆడి రూల్డ్ అవుట్ అయ్యాడు. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో రుతురాజ్ గైక్వాడ్ స్టాట్స్ చూస్తే ఐదు మ్యాచ్లు ఆడితే నూట ఇరవై రెండు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ అరవై మూడు, యావరేజ్ ఇరవై నాలుగు, స్ట్రైక్ రేట్ నూట యాభై ఒకటి ఉంది. Number four Gujarat Titans. I P L రెండు వేల ఇరవై ఐదులో జీటీకి ఓపెనర్స్గా సాయి సుదర్శన్ మరియు గిల్ వచ్చారు. అప్పటి నుంచి నెంబర్ త్రీ పొజిషన్లో జాస్ బట్లర్ వస్తున్నాడు. జాస్ బట్లర్ గురించి మాట్లాడుకుంటే ఓపెనర్ మరియు నెంబర్ త్రీ పొజిషన్లో ఆడే సత్తా ఉన్న ప్లేయర్. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో జాస్ బట్లర్ స్టాట్స్ చూస్తే పద్నాలుగు మ్యాచ్లు ఆడితే ఐదు వందల ముప్పై ఎనిమిది రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ తొంభై ఏడు, యావరేజ్ అరవై ఎనిమిది, స్ట్రైక్ రేట్ నూట అరవై మూడు ఉంది. నెంబర్ త్రీ ముంబై ఇండియన్స్. వీళ్ళకు కూడా ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే వన్ డౌన్ పొజిషన్లో వచ్చే వాళ్ళు ముగ్గురు ఉన్నారు: సూర్యకుమార్ యాదవ్, will jacks, Tilak Varma. ఒకసారి తిలక్ వర్మ గురించి మాట్లాడుకుంటే మిడిల్ ఆర్డర్లో మంచిగా ఆడతాడు. టీంకి నీడున్న టైంలో స్టాండ్ ఇస్తాడని చెప్పాలి. ఇంకా నెంబర్ త్రీ పొజిషన్లో will jacks గురించి మాట్లాడుకుంటే ప్లేయింగ్ లెవెన్లో ఉంటే నెంబర్ త్రీ పొజిషన్లో వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ప్లేయింగ్ లెవెన్లో లేకపోతే ఇంకా నెంబర్ త్రీ పొజిషన్లో సూర్యకుమార్ యాదవ్ వస్తాడని చెప్పాలి. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో సూర్యకుమార్ యాదవ్ స్టాట్స్ చూస్తే పదహారు మ్యాచ్లు ఆడితే ఏడు వందల పదిహేడు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ డెబ్బై మూడు, యావరేజ్ అరవై ఐదు, స్ట్రైక్ రేట్ నూట అరవై ఎనిమిది ఉంది. Number two Lucknow Super Giants. ఎల్ఎస్జికి number three పొజిషన్లో వచ్చిన బ్యాట్స్మెన్ నికోలస్ పూరన్ ఒక పవర్ఫుల్ ఇన్నింగ్స్ ఆడాడని చెప్పాలి. రిషబ్ పంత్ ఉన్నప్పటికీ పూరాన్కి ప్రమోషన్ వచ్చిందని చెప్పాలి. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో పూరాన్ స్టాట్స్ చూస్తే పద్నాలుగు మ్యాచ్లు ఆడితే ఐదు వందల ఇరవై నాలుగు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ ఎనభై ఏడు, యావరేజ్ నలభై నాలుగు, స్ట్రైక్ రేట్ నూట తొంభై ఆరు ఉంది. Number one Punjab Kings. ఈ ప్లేయర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అతనే శ్రేయస్ అయ్యర్. ఈ ప్లేయర్ కొన్ని పవర్ఫుల్ ఇన్నింగ్స్ ఆడాడు. పంజాబ్ కింగ్స్కి వెన్నుముక్క లాంటి వాడని చెప్పాలి. ఒకసారి ipl రెండు వేల ఇరవై ఐదులో శ్రేయస్ అయ్యర్ స్టాట్స్ చూస్తే పదిహేడు మ్యాచ్లు ఆడితే ఆరు వందల నాలుగు రన్స్ చేశాడు. హైయెస్ట్ స్కోర్ తొంభై ఏడు, యావరేజ్ యాభై, స్ట్రైక్ రేట్ నూట డెబ్బై ఐదు ఉంది. మరి ఈ ర్యాంకింగ్ చూసిన తర్వాత దీనిలో మీకు ఇష్టమైన నెంబర్ త్రీ పొజిషన్ ఎవరో కామెంట్స్లో చెప్పండి.